హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా ముస్లిమ్స్కి సీటు కేటాయించలేదని ఈరోజు విశాఖలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
బాయ్ పైకి వచ్చేయండి బాయ్, రండి. ప్రెస్ మీడియా, ప్రెస్ ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు, సలాములు. ఈరోజు విశాఖపట్నంలో ఇవాళ ఇచ్చాపురం నుండి విజయవాడ వరకు, కృష్ణా జిల్లా వరకు ఇవాళ ఒక్క ముస్లిము కూడా కాంగ్రెస్ పార్టీ సీట్ ఇవ్వనందుకు ఇవాళ ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో బాధపడి ఇవాళ ఈ ప్రెస్ మీటు పెట్టవలసి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఇవాళ సుమారు 65-70 నియోజకవర్గాలన్నీ కూడా ఒక్క ముస్లిం కూడా కి సీట్ ఇవ్వలేదు. కారణం ఇవాళ రాజశేఖర రెడ్డి గారు బతుకుంటున్నప్పుడు ఇవాళ ముస్లిం సోదరులకి ఎంతోమందికి అతను టికెట్లు ఇచ్చారు. అదేవిధంగా షర్మిల గారు కూడా టికెట్లు ఇస్తారని మేము ఆశించాము. కానీ ఇవాళ షర్మిల గారు కూడా ఇవాళ ముస్లింలకి అన్యాయం చేశారు. ఇవాళ మేము ఏమన్నా అడుక్కోవాలి? ఇవాళ అమౌంట్లు కట్టుకొని ఇవాళ షర్మిల గారితో కలిసి అన్నీ చెప్పుకున్న ఒక్క సీటు ఇచ్చాపురం నుండి పట్టుకొని కృష్ణా జిల్లా విజయవాడ వరకు ఈరోజు ఒక్క సీటు కూడా ముస్లింకి ఇవ్వనందుకు ఇవాళ ముస్లిం సోదరులు అందరూ కూడా ఒక అయోమయంలో ఉన్నారు. కారణం దీనికి ఇవాళ ముస్లిం సోదరులు ఇవాళ బీజేపీకి ముస్లిం సోదరులు ఎవరు ఓటేయరు, కేవలం కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆశలు పెట్టుకుంది, ముస్లింలకి సీట్ ఇస్తారని ఇప్పుడు వరకు ముస్లిం సోదరులు అందరూ చూస్తున్నారు. ఇప్పటికీ కూడా టైం ఉంది. దయచేసి ఎక్కడో దగ్గర ఒక ముస్లిం సోదరికి మీరు సీటు కేటాయించండి, మా ముస్లిం సోదరులు అందరూ పనిచేస్తారు. ఇవాళ కర్ణాటకలో ముస్లిం సోదరులు అందరూ కూడా కష్టపడితే ఇలా అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ తెలంగాణలోని ముస్లిం మైనార్టీ సోదరులు అందరూ కష్టపడితే ఇవాళ తెలంగాణలో కూడా వచ్చింది. అదేవిధంగా ఇవాళ ఓటు బ్యాంకు మనం పుంజుకోవాలంటే ముస్లింలకి ప్రధానంగా సీట్లు ఇవ్వండి.
ఇవాళ ముస్లింకి మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు నా 4% ఇస్తే ఇవాళ మీరు 4% కాదు కదా, ఏమీ ఇవ్వలేదు. ఇవాళ రుద్రరాజు గారు పిసిసి మాజీ ప్రెసిడెంటు మరియు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాకేష్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళకి తెలుసు, ఇలా మైనార్టీలు సౌత్లో ఇస్తే గెలుస్తారు ఉద్దేశంతో ఇవాళ మైనార్టీలను ఎలా తొక్కాలి, వాళ్ళని లేపకూడదు. ఇవాళ అన్ని పార్టీలు మమ్మల్ని తొక్కుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఇప్పుడు వరకు చూసాం, కాంగ్రెస్ పార్టీ మాకు అండగా ఉంటుందని. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మాకు ద్రోహం చేసింది. మా ముస్లింలకి ఎంతో బాధాకరంగా ఇవాళ దీనికి ముస్లిం లేకపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మా హోటల్ ఉంది, మా లాడ్జింగ్ ఉంది, మా రూమ్లు ఉంది అని చెప్పి అప్పుడే కూడా మేము కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని ఇక్కడ నిలబెట్టామండి. ఇవాళ కార్పొరేటర్ సీట్లు లేని కూడా ఎవరు పోటీ చేయకపోతే మా ముస్లిం సోదరులు, ఎస్సీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు ముందుకొచ్చి మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం, ఇలా కాంగ్రెస్ పార్టీతో మేము అందరం కలిసి ఉంటాం అని చెప్పి ఇలా ముస్లిం సోదరుకి 7 టికెట్లు, 14 లేని 7 టికెట్లు ముస్లిం సోదరుకి ఇచ్చేవాళ్ళు. అది ఎవరు లేకపోతే ఆ టైంలో కూడా ఇవాళ ముస్లిం సోదరులు అండగా నిలబడ్డామంటే కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు మమ్మల్ని కరియాపాలాగా పక్కకి తీసి ఇవాళ చెప్తే బాధాకరంగా ఉందండి. ఇవాళ టికెట్లు ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఇవాళ టికెట్లు ఇచ్చారు. ఎంపీ ఎవరికి తెలీదు, ఎమ్మెల్యే తెలీదు, ఎవరికి ఇచ్చారో తెలీదు, ఎందుకు ఇస్తున్నారో తెలీదు. ఇవాళ కష్టపడడానికి ఎవరికే లేదు. ఇవాళ లక్షల మీద కూడా ఇవాళ ఫర్ సేల్ అమ్ముడుపోయారు ఈరోజు. ఎందుకు వెళ్ళి అమ్ముడుపోయారు? ఇలా కాంగ్రెస్ పార్టీకి మేము లేమా? ఇవాళ వాసుపల్లి సంతోష్ గారికి టికెట్ ఇచ్చారు, సంతోషమే. అతను కాంగ్రెస్ పార్టీ నుండి ఇస్తే మేము సంతోషపడతాం. అతను ముక్కు మొఖం తెలియదే ఉయ్యాల వచ్చేసి ఇలా టికెట్ ఇచ్చి ఈరోజు లక్షల లక్షలు ఉన్నాయని చెప్పి టికెట్ ఇస్తే అది ఎంతవరకు స్వభావం?